మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఒకే మాట, ఒకే బాణం, ఒకే పత్ని, ఇదే శ్రీరాముడి యొక్క సిద్ధాంతం. ఎన్ని యుగాలు గడిచినా శ్రీరామచంద్రుని జీవితం నేటికీ అందరికీ ఆదర్శప్రాయం. ఆయన రామబాణం పట్టి ముందడుగు వేసిన నేల మరుభూమిగా మారింది. ఆయన కిరీటం ధరించి సింహాసనంపై కూర్చున్న రాజ్యంలో రత్నాలు ఏరులై పారాయి. రాముడు ఎంతో ధర్మబద్ధంగా జీవించి యుగ పురుషుడయ్యాడు. ఈ రోజుకి కూడా సకల జనుల గుండెల్లో దైవంగా కొలువయ్యాడు. ఆయన చరిత్ర ఎంతో అమోఘమైనది. ఆయన చేసిన సత్కార్యాలు, ఆయన యొక్క గొప్పతనం అందరికీ తెలుసు. కానీ శ్రీరాముని తర్వాత ఆయన వంశం ఏమయ్యింది? సిరులు పండిన అయోధ్య గతి ఎందుకు మారింది అనే ప్రశ్నలు చాలామందికి తలెత్తుతూ ఉంటాయి. ఆ ఆసక్తికర విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. రామరావణ యుద్ధం తర్వాత శ్రీరాముడు పట్టాభిషిక్తుడై అయోధ్యను ఎన్నడూ కని విని ఎరుగని రీతిలో పరిపాలించాడు. ఆ తరువాత సీతారాముల అన్యోన్య దాంపత్య జీవితానికి లవకుశులు జన్మించటం, ఆ సమయంలో జరిగిన పరిణామాల గురించి మన అందరికీ తెలుసు. లవకుశులు పెద్దవారైన తరువాత వారితో తమ్ముళ్ల కొడుకులకు కూడా రాజ్యాన్ని సమానంగా పంచిపెట్టాడు శ్రీరాముడు. అలా సంక్రమించిన రాజ్యాలను ఆ వారసులందరూ గొప్పగానే పరిపాలించేవారట. కానీ కుశుడు తన రాజ్యాన్ని అయోధ్య వైభవానికి సరితూగేంతగా పాలించాడు. రాముడు తన అవతారాన్ని చాలించవలసిన సమయం రావటంతో రామలక్ష్మణులిద్దరూ సరయూ నదిలోనికి ప్రవేశించి వైకుంఠాన్ని చేరుకున్నారు. చాలామంది వానరులు, ప్రజలు కూడా ఈ సమయంలోనే సరయూ నదిలోనికి చేరి స్వర్గస్థులయ్యారు. రాముడు లేని అయోధ్య కళాహీనంగా మారింది. ఆ తరువాత కుశావతి నగరంలో నిద్రిస్తున్న కుశుడికి అయోధ్య నగర దేవత కలలోనికి వచ్చి సరైన పాలన లేని అయోధ్య వైభవం మరుగున పడిపోతుంది, కావున నీవు వచ్చి నీ తండ్రిగారి రాజ్యాన్ని పాలించు అని చెప్తుంది. ఆమె ఆదేశం మేరకు కుశుడు అయోధ్య రాజ్యం పాలన చేపట్టి మరోసారి అయోధ్యకు వైభవాన్ని తెచ్చాడు. ఒకసారి కుశుడు సరయూ నదిలో స్నానం చేస్తున్న సమయంలో అతని వయూరం అనే ఒక ఆభరణం నదిలో పడిపోతుంది. ఆ ఆభరణం ఎంత వెతికినా కుశుడికి దొరకలేదు. ఆ నదిలో నివాసం ఉండే కుబుద్ధుడు అనే ఒక నాగవంశీయుడే ఆ నగను తీసి ఉంటాడని కుశుడు గ్రహించి అతనిపై అస్త్ర ప్రయోగం చేయబోతాడు. కుశుడి యొక్క పరాక్రమాలను ఎరిగిన కుబుద్ధుడు వెంటనే భూమిపైకి వచ్చి తనని క్షమించమని కోరుతాడు. ఆ ఆభరణాన్ని కేవలం కుతూహలంతో తీశానని చెప్పి తాను చేసిన తప్పుకు పరిహారంగా తన సోదరి కుముదవతిని వివాహం చేసుకోమని చెప్తాడు.
కుశుడు అతని విన్నపాన్ని మన్నించి కుముదవతిని వివాహమాడి అయోధ్యకు పట్టపురాణిగా చేశాడు. కొంతకాలం తరువాత వీరికి అతిథి అనే ఒక కుమారుడు జన్మించాడు. కుశుడి తరువాత అతిథే అయోధ్య నగరాన్ని పరిపాలించాడు. అతిథి గొప్ప రాజనీతి కలవాడు. కానీ దుర్జనుడు అనే ఒక అసురుడితో జరిగిన యుద్ధంలో వీరమరణం పొందాడు. వీరి తరువాత ఇరవై మూడు మంది రాముని వంశీయులు అయోధ్యని పరిపాలించారని చరిత్ర చెప్తుంది. కానీ రాముడు, కుశుడు తరువాత అయోధ్యని వారంత గొప్పగా ఎవ్వరూ పాలించలేదు. రఘువంశం ప్రకారం వారి పేర్లు ఇవే: నిషాద, నల, నభాష, పుండరీక, క్షేమాంధవ, దైవానిక, హంసినాగు, మర్యాత్ర, శిల, ఉన్నభ, వజ్రనాభ, శంకన, వృద్ధిధ్వజ, విశ్వసహ, హిరణ్యనాభ, శీఘ్రహ, మరు, బృహిష్ట, ప్రస్తుత, పుష్య, ధ్రువ, సంధి, సుదర్శన, అగ్నివర్ణ. వీరిలో అగ్నివర్ణుడు స్త్రీలోలుడు, వ్యసనపరుడు. ఈ వ్యసనాల వలన క్షయవ్యాధి వచ్చి అతను మరణించాడు. ఈయన మరణించే సమయంలో ఆయన భార్య ఆరు నెలల గర్భవతి అని పురాణాలు చెప్తున్నాయి. ఆయన తరువాత మిగిలిన వంశస్థుల గురించి ఏ పురాణాలలో సరిగ్గా వెల్లడించలేదు. కానీ ద్వాపర యుగంలో రఘువంశానికి చెందిన ప్రసాంజిత్ అనే రాజు ద్రౌపది మీద వ్యామోహంతో కౌరవుల పక్షాన కురుక్షేత్ర యుద్ధంలో పోరాడి పాండవుల చేత హతమారినట్టు మహాభారతం వివరిస్తుంది. ఈయన తరువాత ఇక్ష్వాకుల వంశాన్ని గురించిన ప్రస్తావన ఎక్కువగా రాలేదు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.